శ్రీమాత్రే నమః. సత్తుపల్లి శ్రీ లక్ష్మీ గణపతి ఆలయంలో రాజశ్యామల సహిత దశమహావిద్య యాగములు సహస్రాధికముగా పూర్తి చేసి 2025 శ్రావణ పౌర్ణమి నుండి 2026 మాఘ పౌర్ణమి వరకు రాజశ్యామల సహిత దశమహావిద్యా యాగము లోకహితార్థమై నిర్వహిస్తూ 90 ఎకరాల విస్తీర్ణంలో రాజశ్యామల సహిత దశమహావిద్య గోల్డెన్ టెంపుల్ స్వర్ణ దేవాలయ నిర్మాణ శంకుస్థాపన మహోత్సవ కార్యక్రమానికి ఆలయం నిర్మాణం అతి శీఘ్రంగా పూర్తి అవ్వడానికి స్థలదాతలు, రాజపోషకులు, మహారాజపోషకులు అందరూ కూడా ఈ ఆలయ నిర్మాణానికి సహకరించడం కోసం, దేశక్షేమం కోసం యాగం నిర్వహిస్తూ ఉన్నాం. దాతలు.